ఇల్లందు సబ్ జైల్లో ఉన్న భారాస జిల్లా నాయకుడు బేతంపూడి పీఏసీఎస్ చైర్మన్ లక్కినేని సురేందర్ను పార్టీ జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు, మాజీ ఎమ్మెల్యే హరిప్రియ, దిండిగల రాజేందర్, భరోసా నాయకులు పరామర్శించారు. అనంతరం ఇల్లందులో నిర్వహించిన సమావేశంలో జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయలేక డైవర్షన్ రాజకీయాలు చేస్తుంది అని, ఇచ్చిన ఏ హామీలను కూడా అమలు చేయలేక అక్రమ అరెస్టులు చేస్తున్నారని అన్నారు. సమావేశంలో సిలువేరి సత్యనారాయణ, రంగనాథ్, శ్రీలం రమేష్, వరప్రసాద్, పరుచూరి వెంకటేశ్వర్లు, జాఫర్, జబ్బర్, రేణుక, భాసింగ్ తదితరులు పాల్గొన్నారు.
పిల్లల్నే టార్గెట్గా వాళ్ళ మీద దాడులు చేయడం, కొట్టడము, అలాగే మరి జైల్లో పొద్దున పిలిస్తే కూర్చోబెట్టి పంపించడము, వాటితో పాటుగా మరి అది చాలదన్నట్టు పిఎసిఎస్ చైర్మన్ బేతంపూడి టేకులపల్లి మండలం లక్కినేని సురేందర్ గారి మీద కూడా అక్రమ కేసులు పెట్టడం జరిగింది. రైతులు బాహ్యాటంగానే టేకులపల్లి ప్రెస్ మీడియా ముందు సైతం మేము కేసులు కోరుకోలేదు, కంపెనీ వాళ్ళతో మాట్లాడి సురేందర్ గారు అమౌంట్ ఇస్తానన్నారు, కేసులు మేము కోరుకోలేదు అనేసి చెప్తున్నా ఎలాగైనా సరే లక్కినేని సురేందర్ గారిని రిమాండ్కి పంపించాలి అనేసి అక్రమంగా రైతులు వద్దంటున్నా కూడా కేసులు పెట్టడము, అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. నిన్న మరి కోర్టులో సైతం రైతులు వచ్చి వాళ్ళ వాదన వినిపిస్తే మళ్ళీ బెయిల్ వచ్చే అవకాశం ఉందనేసి మరో పదమూడు మంది రైతులతోటి మరలా కావాలనేసి ఇంకొక కేసు మళ్ళీ ఫైల్ చేయించడం జరిగింది. అంటే ఎలా అయినా సరే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి, క్రియాశీలకంగా ఉంటున్న వాళ్ళని జైలుకు పంపించాలనే ఒకే ఒక ఉద్దేశంతో, బయటికి రానియొద్దు అనే ఉద్దేశంతో లక్కినేని సురేందర్ గారి మీద, అలాగే చంద్రుతండ రాజు అనే అబ్బాయి, వాస్తవానికి అబ్బాయికి ఏం తెలీదు, కేవలం సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తాడేమో, గెలుస్తాడేమో BRS నాయకుడుగా అన్న ఒకే ఒక్క అక్కసుతోటి ఆ అబ్బాయి మీద కూడా కేసు ఫైల్ చేయడం జరిగింది.
ప్రధానంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇచ్చిన హామీలన్నింటిని కూడా గాలి కొదిలి తుంగలో దొక్కి ఇచ్చిన హామీలు అమలు చేయలేక డైవర్షన్ పాలిటిక్స్తోని ఏ ఇష్యూ వస్తే ఆ ఇష్యూని డైవర్ట్ చేసి ప్రజల మూడును మళ్లించేటువంటి దాంట్లో సిద్ధహస్తుడు రేవంత్ రెడ్డి గారు. ఆ వారసత్వం నుండి పుట్టినటువంటి కింది స్థాయి వరకు ఉన్నటువంటి నాయకులంతా కూడా ప్రజలు అడిగేటువంటి సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యని పరిష్కరించలేక దాట వేసేటువంటి ధోరణి,
Dinesh Bhai, Dinesh Bhai.
తెప్ప దాటినాక తెప్ప తగలబెట్టేటువంటి రకం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి మొదటి నుండి కూడా ఎగనామాలు పెట్టుడు, పంగనామాలు పెట్టుడు అనేది వాళ్ళకు వెన్నతో పెట్టినటువంటి విద్య. అందుకనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసింది. అన్ని దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి అధికారం వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేక ఏదో విధంగా టైంపాస్ రాజకీయాలు చేస్తూ ఉన్నారు తప్ప ప్రజా సంక్షేమం మీద, అభివృద్ధి మీద దృష్టి పెట్టినటువంటి పరిస్థితి కనిపించడం లేదు. దాంతో ఏమైందంటే ప్రజల నుండి తిరుగుబాటు వచ్చింది, ప్రజా వ్యతిరేకత మొదలైందని చెప్పడానికి మొన్న జరిగినటువంటి గ్రామ సభలే నిదర్శనం. గ్రామ సభలల్లా ఉతికారేసిండ్రు ఎమ్మెల్యేలని, మంత్రుల్ని పోతే ప్రజలందరూ కూడా ఉతికారేసిండ్రు. మాకు సమాధానం చెప్పండి అని చెప్పేసి అడిగితే సరైనటువంటి సమాధానం కూడా చెప్పలేక తోక ముడుచుకొని పారిపోయినటువంటి పరిస్థితి ఈ ఎమ్మెల్యేలు, మంత్రుల పరిస్థితి ఈ రాష్ట్రంలో. ఈ సిచ్యువేషన్ నుండి రేపు స్థానిక సంస్థలను ఎదుర్కోవాలంటే చాలా కష్టతరమైనటువంటి పరిస్థితి. దాంట్లో ఏదో విధంగా నయాన్నో భయాన్నో స్థానికంగా ఉన్నటువంటి BRS పార్టీ నాయకులను బెదిరించి బలవంతంగా ఏదో విధంగా కేసులు పెట్టి పార్టీలో జాయిన్ చేసుకోవాలి, లేకపోతే ఇండ్ల నుండి బయటికి వెళ్ళనీయకుండా ఆపి మనం ఏదో విధంగా ప్రజల నుండి లబ్ధి పొందాలి అనేటువంటి కుట్ర ఇది. ఆ కుట్రలో భాగంగానే ఈరోజు మా టేకులపల్లి పిఎస్సిఎస్ చైర్మన్ అయినటువంటి లక్కినేని సురేందర్ గారితో పాటు ఇంకొక రాజు అని చెప్పేసి మా ఎస్టీసీఎల్ అధ్యక్షుడు రాజుని ఇద్దరిని రిమాండ్ చేపించి జైలుకు పంపించినటువంటి పరిస్థితి. అంటే BRS పార్టీ నాయకత్వం కానీ, BRS పార్టీ కార్యకర్తలు కానీ, కేసీఆర్ గారి వారసులు ఎవరు కూడా ఇటువంటి కేసులకి, చిల్లర మల్లర కేసులకి, ఈ తాటాకు చప్పుళ్లకు భయపడేటువంటి వారసత్వం కాదు. ఎందుకంటే ఉద్యమంలో అనేక మంది అనేక కేసులు, పోలీసు దెబ్బలు, లాఠీలు ఇరిగిపోయినటువంటి పరిస్థితి. ఎంతమంది జైలుకు పోయినా కానీ ఎవరు కూడా వణుకు బెనుకు లేకుండా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ సాధించే వరకు మొక్కవోని దీక్షతోని మరి ఆనాడు ఆంధ్ర వలసదారుల నుండి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి నాయకత్వం. మొన్న గ్రామ సభలలో వచ్చినటువంటి వ్యతిరేకతను చూస్తూ ఉంటే అసలు ఏం అర్థం కావట్లేదు. కాంగ్రెస్ నాయకులు నిద్ర పట్టడం లేదు. అసలు నిద్ర పట్టక ఒక మా టేకులపల్లినే కాదు, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అందరి పరిస్థితి అట్నే ఉంది. ఓ పక్క ఉపద్రవంలో ముంచుకొస్తా ఉన్నది, ఒక పక్క ఉప ఎన్నిక. ఈ రాష్ట్రంలో పది ఉప ఎన్నికలు ఉన్నాయి. అట్లాగే వరుస ఎన్నికలు ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు, మళ్ళీ పిఎస్సిఎస్ రేపు పదిహేనో తారీఖుతో అది కూడా అయిపోతా ఉంది. కేసులు పెడితే భయపడతారా? ఇవాళ కేసులు పెడితే ఎట్లా ఉండాలి? కేసు పెడితే అరే వీడు లంగా దొంగ, వీడు మంచి జైలుకు పోయిండ్రా, మన ఊర్లో అన్ని ప్రశాంతంగా ఉంటాయనే విధంగా ఉండాలి ప్రజలలో సానుభూతి. ఏది పెట్టినోని మీద కానుభూతి. కానీ ఇవాళ రైతాంగం వచ్చేసి పత్రికల ముందు డిఎస్పీ దగ్గరికి పోయి మేమేదో మాకు ఇప్పేయండి న్యాయం చేయండి అంటే పట్టకపోయి జైల్లో పెట్టిర్రు అని చెప్పేసి వాళ్ళు బాధపడే పరిస్థితి ఉన్నదంటే మరి మా పిఎస్ఏ చైర్మన్ ఎంత నిజాయితీవంతుడు, నీతిపరుడు అనేది అక్కడే అర్థమైపోతాం. ఇప్పుడు వాస్తవంగా ఏదైనా కేసు పెడితే మనం ఏం చేస్తాం? కొన్ని కేసులు కేసు పెట్టేటి ఉంటే, కొన్ని కేసులు మనం కాంప్రమైజ్ చేసి న్యాయం చేసేటి కొన్ని ఉంటాయి. ఇప్పుడు కేసు పెట్టి జైల్లో పెడితే ఇప్పుడు రైతులకు న్యాయం జరుగుతుందా? అంటే రైతుల వర్షం న్యాయం చేయమని అంటే వీళ్ళేమో జైలుకు పంపాలనేటువంటి ఆలోచనతో జైలుకు పెట్టారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈ జిల్లాలోనే కాదు ఈ రాష్ట్రంలో అత్యధికంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో BRS పార్టీ గెలవబోతా ఉంది. BRS పార్టీని కేసీఆర్ గారిని ఎదుర్కోవటం అనేది మీ వల్ల కాదు. మొన్న మాయ మాటలు చెప్పి ఇక ఆడిన అబద్ధాన్ని వంద సార్లు చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ప్రజలందరినీ కూడా మోసం చేసిరు. ప్రజలందరూ కూడా ఈరోజు అనుకుంటా ఉన్నారు కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తుదముట్టించేంత వరకు ఈ రాష్ట్రం నుండి తమిళనాడు ఒక ఆంధ్ర లెక్క, మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అట్లా తీసుకొస్తే తప్ప లేకపోతే ఈ రాష్ట్రం బాగుపడదు. ఇటువంటి దొంగలు, ఇటువంటి దోపిడీదారులు ఉన్నంత వరకు ప్రజలు మళ్ళీ ఇబ్బందులు పడతారనే ఆలోచన వాళ్ళే ప్రశ్న రేకెత్తించే విధంగా మాట్లాడుతా ఉన్నారు. ఇక ఇప్పుడు వచ్చే ఈ చిల్లర మల్లర నాయకులు ఎవరైతే అత్యుత్సాహం చేసేటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో అధికారులు కూడా ఎవరిని వదిలిపెట్టరు. ఎక్కడికి పోతారు ఈ అధికారులంతా? ముప్పై మూడు జిల్లాలు ఎక్కడున్నా వదిలిపెట్టే పరిస్థితి లేదు రేపు వంద శాతం. ఎందుకంటే మిమ్మల్ని న్యాయం చేయమని చెప్పేసి అంటే మీరు అక్రమంగా కేసులు పెట్టి న్యాయం చేయమని వచ్చిన వాళ్ళ మీద దొరికిరు కదా అని చెప్పి కేసులు పెట్టి జైలుకు పంపాలి అనేటువంటి కుట్ర ఏదైతే చేస్తా ఉన్నారో ఇది సక్రమైనటువంటి పద్ధతి కాదు, సరైన పద్ధతి కాదు. పద్ధతి మార్చుకోండి. పద్ధతి మార్చుకోకపోతే శంకరగిరి మాన్యాలే, గ్యారంటీ చెప్తా ఉన్నాను. వంద శాతం ఎవరిని వదిలిపెట్టాం. మేము ఎక్కడికి పోము, ఇన్నే ఉంటాం మేము. మీరు ఎన్ని కుట్రలు పడినా ఏం చేసినా వంద శాతం వంద శాతం మేము ఈ జిల్లాలో ఉన్నటువంటి జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, సర్పంచులు కానీ అత్యధిక స్థానాలు గెలవడం అనేది ఖాయం. అందుకే.